మొట్టమొదట దేవుడు
ఆకాశాన్ని మరియు భూమిని చేశాడు.
భూమి మొత్తం ఖాళీగా ఉండేది.
భూమి మీద ఏమీ లేదు.
మహాసముద్రాన్ని చీకటి కమ్మి ఉండేది.
దేవుని ఆత్మ నీళ్ల మీద సంచరిస్తూ ఉండేది.
సర్వసృష్టిని చేయడం మొదలుపెట్టిన మొదటి రోజున దేవుడు వెలుగు కలుగునుగాక అని అన్నాడు. అప్పుడు వెంటనే
వెలుగు ప్రకాశించింది.
ఆ వెలుగుని దేవుడు చూసినప్పుడు
ఆయనకు అది మంచిది అనిపించింది.
ఆ తరువాత దేవుడు ఆ వెలుగుని చీకటి నుండి వేరు చేశాడు. వెలుగునకు పగలు అని,
చీకటికి రాత్రని దేవుడు వాటికి పేర్లు పెట్టాడు.
ఆ తరువాత సాయంత్రం అయ్యింది. ఆ తరువాత ఉదయం వచ్చింది. ఇక్కడితో మొదటి రోజు అయ్యింది.
రెండవ రోజున దేవుడు నీటిని రెండు భాగములుగా చేయటానికి అంతరిక్షం కలుగునుగాకనన్నాడు.
దేవుడు అంతరిక్షాన్ని నీటిని వేరుచేశాడు. కొంత నీరు అంతరిక్షం పైన, కొంత నీరు అంతరిక్షం కింద ఉంది.
దేవుడు అంతరిక్షానికి ఆకాశమని పేరు పెట్టాడు.
ఆ సాయంత్రం అయ్యింది. ఆ తర్వాత ఉదయం అయ్యింది. ఇక్కడితో రెండవ రోజు అయ్యింది. మూడవ రోజున దేవుడు పొడి నేల కనబడునట్లు ఆకాశం కింద ఉండే నీరంతా ఒక్కచోటనే చేరునుగాక అని అన్నాడు. అలాగే జరిగింది.
ఆ పొడి నేలకు భూమి అని దేవుడు పేరు పెట్టాడు.
మరియు ఒకే చోటన చేరిన నీటికి సముద్రాలని దేవుడు పేరు పెట్టెను.
ఆయనకు
ఈ మంచిదనిపించింది. నాలుగవ రోజున దేవుడు ఆకాశంలో నక్షత్రాలు ఉండునుగాక. ఈ నక్షత్రాలు రాత్రి నుండి పగలును వేరు చేయడానికి మరియు రోజులను సంవత్సరాలను తెరుపుటకు అవి ఉపయోగించబడతాయి. భూమి మీద వెలుగును ప్రకాశింపచేయుటకు ఈ నక్షత్రాలు ఆకాశంలో ఉండునుగాక అని దేవుడు అన్నాడు. అలాగే జరిగింది కనుక ఆ రెండు పెద్ద నక్షత్రాలను దేవుడు చేశాడు. పగటిని ఏలుటకు పెద్ద నక్షత్రాన్ని, రాత్రిని ఏలుటకు చిన్న నక్షత్రాన్ని ఆయన చేశాడు. దేవుడు నక్షత్రాలను కూడా చేశాడు. పగటిని రాత్రిని ఏలుటకు ఈ నక్షత్రాలను ఆకాశంలో ఉంచాడు. చీకటి నుండి వెలుగును వేరుచేశాయి. దేవునికిది చక్కగా అనిపించింది. అప్పుడు సాయంత్రమయ్యింది. ఆ తర్వాత ఉదయం కలిగింది. ఇక్కడికి నాలుగో రోజు అయ్యింది. ఐదో రోజున దేవుడు నీళ్లు అనేక ప్రాణులతో నిండిపోవునుగాక, మరియు భూమికి పైగా గాలిలో ఎగురుటకు పక్షులు ఉండునుగాక అని దేవుడు అన్నాడు. మరియు దేవుడు సముద్రపు పెద్ద జంతువులను చేశాడు. సముద్రంలో సంచరించే ప్రతి ప్రాణిని దేవుడు చేశాడు. ఆకాశంలో ఎగిరే ప్రతి రకం పక్షిని కూడా దేవుడు చేశాడు. మరియు ఇది చక్కగా అనిపించింది. ఈ జంతువులను దేవుడు ఆశీర్వదించాడు. అవి అనేక పిల్లల్ని పెట్టి సముద్రాలు నిండిపోవాలని దేవుడు వాటితో చెప్పాడు. అప్పుడు సాయంత్రమయ్యింది, ఆ తర్వాత ఉదయమైంది. ఆరవ రోజున దేవుడు భూమీద అనేక ప్రాణులు కలుగునుగాక, అనేక రకాల జంతువులు కలుగునుగాక, పెద్ద జంతువులు మరియు ప్రాకే అన్ని రకాల పురుగులు, చిన్న జంతువులు ఉండునుగాక. మరియు ఈ జంతువులను ఇంకా వాటి రకపు జంతువులన్నీ ఎక్కువగా సమృద్ధి చెందును గాక అని దేవుడు అన్నాడు. <laughs> ఈ సంగతులు అన్నీ జరిగాయి కనుక దేవుడు ప్రతి రకపు జంతువును చేశాడు. క్రూర జంతువులను, సాధు జంతువులను, ప్రాకుచున్న చిమ్మవాటినన్నిటినీ దేవుడు చేశాడు. మరియు ఇది దేవునికి చక్కగా అనిపించింది. అప్పుడు దేవుడు, మనం మన పోలికతో మనుషుల్ని చేద్దాం. మనుషులు మనలా ఉంటారు. సముద్రంలోని చేపలన్నిటి మీద, గాలిలో ఉన్న పక్షులన్నిటి మీదనూ, భూమి మీద పెద్ద జంతువులన్నిటి మీదనూ, ప్రాకు చిన్న వాటి మీదనూ ఏలుబడి చేస్తారు అని చెప్పాడు కనుక దేవుడు తన సొంత రూపంతో మనుషుల్ని మగ ఆడవారిగా చేశాడు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. మీరు ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమిని నింపి దానిని లోపరుచుకోండి అని చెప్పాడు. దేవుడు తాను చేసిన అంతా చూశాడు. ఇది ఎంత చాలా చక్కగా అనిపించింది. అప్పుడు సాయంత్రం అయింది. ఆ తరువాత ఉదయం అయింది. ఇక్కడికి ఆరవ రోజు అయింది. ఏడవ రోజున దేవుడు దేవుడు కనుక భూమి మీద ఆకాశము వాటిలోని ప్రతీది పూర్తి అయింది. ఏడవ రోజును దేవుడు ఆశీర్వదించి దానిని పవిత్ర దినముగా చేసి దేవుడు తాను చేసిన పని ముగించాడు. ఇప్పటి ఏడవ రోజుతో దేవుడు తన సృష్టించే పనిని పూర్తి చేశాడు. <laughs> Like and share and subscribe.